ఆ, కొంచెం లౌడ్గా.
ఓకే.
మైక్ ఉందనుకుని.
ఆ, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఈ రోజున మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. అయినప్పటికీ మనం మాయాబజార్ సినిమా చూస్తున్నాము అని అంటే ఈ రోజు ఒక స్పెషల్ ఉంది. సో మన ఎన్టీఆర్ గారిది నూట రెండవ జయంతి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒకసారి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మాయాబజార్ టీం అందరికీ. సో సినిమాకున్న గొప్పతనం ఏంటి అని అంటే ఈ రోజు మనతో పాటు ఎన్టీఆర్ గారు లేరు అని మనం అనుకుంటున్నాము, కానీ ఇంతమంది గుండెల్లో ఉన్నారు. అండ్ ఈ రోజు మనం అందరం కూడా వచ్చాము అని అంటే ఈ మాయాబజార్ సినిమా కోసం. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులు చాలా మంది ఉన్నారు. సో మరి ఒక్కొక్కరు ముందుగా కేక్ కటింగ్ కార్యక్రమం తర్వాత ఒక్కొక్కరు వారు మాట్లాడతారు ఈ కార్యక్రమం గురించి.
హ్యాపీ బర్త్డే చెప్పండి
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear N T R sir. Happy birthday to.
NTR తరపున.
ముందు రామారావు గారికి.
ఆ,
Thank you sir.
ఆ,
బాబు పవన్, అక్కడ టేబుల్ ఉంది కదా, కేక్ ఉంది టేబుల్ వెనకాల కవర్ ఒకటి ఉంది చూసుకో.
రామారావు పెట్టాలి.
అందులో ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి, ఆ కవర్లో తీసుకో.
రామారావు, రామారావు వద్దా? ఎస్వి రంగారావు తరపున అనుకో.
ధన్యోస్మి ధన్యోస్మి. ఇక మీ ఆజ్ఞ. ఇక నీవు నిర్వహించవలసిన శుభకార్యం ఆయాస శరీర రూపం ధరించి లక్ష్మణ కుమారుని ఆహాహా. ఆహాహా. దివ్యోపదేశం, దివ్యోపదేశం.